ప్రజాపంపిణీ శాఖ మంత్రి పీయూష్ గోయల్ దేశ రాజధానిలోని కర్తవ్య పథ్లో భారత్ బ్రాండ్ రైస్ను ప్రారంభించారు. దేశవ్యాప్తంగా బియ్యం ధరలు పెరగడంతో సామాన్యులకు ఊరటనిచ్చేలా భారత్ బ్రాండ్ పేరుతో 29 రూపాయలకే కేజీ బియ్యాన్ని అందించాలని కేంద్ర ప్రభుత్వం వీటిని మార్కెట్లోకి తీసుకొచ్చింది. దేశవ్యాప్తంగా రిటైల్ మార్కెట్లలో భారత్ బ్రాండ్ బియ్యం అందుబాటులో ఉంటాయని కేంద్ర మంత్రి తెలిపారు. ఈ కామర్స్ వేదికల్లోనూ భారత్ రైస్ అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు. 5 కిలోలు, 10 కిలోల బ్యాగుల్లో భారత్ బ్రాండ్ రైస్ విక్రయిస్తున్నామని తెలిపారు. గత ఏడాదితో పోలిస్తే బియ్యం రిటైల్ ధరలు 13.8%, హోల్సేల్ ధరలు 15.7% పెరిగాయన్నారు. నిత్యావసర సరుకుల ధరలు, ఆహార ఆర్థిక వ్యవస్థలో ద్రవ్యోల్బణం నియంత్రించడానికి ప్రయత్నిస్తున్నామన్నారు. ఈ క్రమంలోనే సరసమైన ధరలకే బియ్యాన్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని తెలిపారు.
मार्गदर्शन में अब भारत चावल मात्र 29 रुपए प्रति किलो, दाल के नाम से चना दाल को मात्र 60 रुपए में, 60 रुपए प्रति किलो में, 5 किलो के पैकेट में बेहतरीन क्वालिटी की अच्छी गुणवत्ता वाली दाल उपलब्ध कराई और आज वो इतनी अच्छी तरीके से देश भर में बिक रही है कि उसकी डिमांड भी बढ़ते जा रही है। मैं समझता हूं हर हफ्ते।